శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఏ హోర ఉన్న సమయంలోనైనా సరే ఎలాంటి పనులు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, హోరాకాలంలో ఎలాంటి స్తోత్రాలు చదువుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుందో, హోరాకాలాల్లో ఎలాంటి పనులు చేస్తే మీకు సక్సెస్ తొందరగా వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి ప్రతిరోజు కూడా హోరాకాలాలు అని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. ఈ హోరాకాలం అనేది ప్రతిరోజు గంట గంటకి మారుతూ ఉంటుంది. ఈ hora చక్రం అనేది మనం ఏ పంచాంగంలోనైనా చూసుకోవచ్చు. అంటే రోజు మొత్తంలో అన్ని హోరలు కూడా ఏ సమయంలో ఏ హోర ఉంటుందో మనం పంచాంగం ద్వారా చూసుకోవచ్చు, లేదా hora చక్రము ద్వారా దాన్ని తెలుసుకోవచ్చు. అయితే ఒక్కొక్క హోరలో ఒక్కొక్క పని చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. రవి హోరకు అధిపతి సూర్యుడు కాబట్టి రవి హోరలో కొన్ని పనులు చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. రవి అధికారము, పరపతి, గౌరవము, హోదా, పేరు ప్రతిష్టలు వీటన్నిటిని ఇస్తాడు. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలున్న రోజుల్లో రవిహోరలో రవి ప్రభావం విపరీతంగా ఉంటుంది. కాబట్టి రవిహోరలో అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, గవర్నరు, మేయరు, జడ్జి, సర్జను ఇలాంటి పదవులను స్వీకరించడం కానీ, ఆ పదవుల్లో ఉన్న వాళ్ళని కలుసుకొని ముఖ్యమైన చర్చలు చేయటానికి కానీ రవిహోర చాలా మంచిది. అలాగే రవిహోరలో కాంట్రాక్టుల మీద సంతకం చేస్తే మంచిది, డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మంచిది, విల్లు రాస్తే మంచిది, ప్రమోషన్ కోసం ప్రయత్నాలు చేసుకుంటే మంచిది, జరిగిన దొంగతనం గురించి పోలీసులకు ఫిర్యాదు చేయటం మంచిది. రాజకీయాల్లో ఎంటర్ అవ్వాలంటే, ఫస్ట్ టైం రాజకీయాల్లోకి ప్రవేశించాలంటే రవిహోరలో ప్రవేశించాలి. అలాగే బియ్యము, మిరియాలు, లవంగాలు, మిరప, కొబ్బరి ఇలాంటివి కొనటానికి కూడా రవిహోర మంచిది. అయితే మందులు వాడటానికి, ఆపరేషన్లకి మాత్రం రవిహోర మంచిది కాదు. రవిహోరలో మెడిసిన్ స్టార్ట్ చేయకూడదు, సర్జరీ చేసుకోకూడదు. రవిహోరలో ఆదిత్య హృదయం కానీ విష్ణు సహస్రనామ స్తోత్రం కానీ చదివితే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే తర్వాత హోర చంద్రహోర. చంద్రహోరకు అధిపతి చంద్రుడు. ఎప్పుడైనా రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలు ఉన్న రోజుల్లో చంద్రహోర పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చంద్రహోర ఉన్న సమయంలో ఏ రోజైనా సరే, ఎప్పుడైనా సరే చంద్రహోర ఉన్న సమయంలో అగ్రికల్చర్ వర్క్ స్టార్ట్ చేస్తే మంచిది. వ్యవసాయ పనులు ప్రారంభించడానికి చంద్రహోర మంచిది. మొక్కలు నాటడానికి, బావులు కాలువలు తవ్వటానికి చంద్రహోర మంచిది. నూనె అమ్మటానికి, పాల ఉత్పత్తులకు కూడా చంద్రహోర మంచిది.
సోమవారము శుక్రవారాల్లో చంద్రహోర ఉన్న సమయంలో అయితే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకుంటే మంచిది. సంగీతం నేర్చుకోవాలంటే, సంగీతంలో టాప్ లెవెల్కి వెళ్ళాలంటే సోమవారం శుక్రవారము చంద్రహోర ఉన్న టైమింగ్స్ హోరా చక్రంలో చూసుకొని, లేకపోతే పంచాంగంలో చూసుకొని ఆ టైంలో సంగీతం నేర్చుకోవాలి. పాటలకు ట్యూన్ కట్టడానికి మంచి కాలం కూడా చంద్రహోర. మంగళవారం రోజు చంద్రహోరలో అయితే తబలా, మద్దె లాంటి వాయిద్యాలు నేర్చుకోవటానికి ట్రై చేస్తే చాలా మంచిది. బుధవారం రోజున్న చంద్రహోరలో జల సంబంధమైనటువంటి విద్యలు, ఈత కొట్టడం, స్విమ్మింగ్ ఇలాంటివి నేర్చుకుంటే చాలా మంచిది. కఠినమైనటువంటి స్త్రీ హృదయాన్ని కరిగించటానికి చంద్రహోర మంచిది. అంటే ఆడవాళ్లతో మీకు ఎలాంటి గొడవలు ఉన్నా సరే, ఎలాంటి డిస్ప్యూట్స్ ఉన్నా సరే అవి క్లియర్ చేసుకోవటానికి, ఆడవాళ్ళు మీకు ఫేవరబుల్గా మారటానికి చంద్రహోర చాలా మంచిది. సముద్ర ప్రయాణాలకు కూడా చంద్రహోర మంచిది. నర్సుగా బాధ్యతలు తీసుకోవటానికి, రక్షణ శాఖలో చేరటానికి, క్లాత్కు సంబంధించిన కంపెనీల్లో జాయిన్ అవ్వటానికి, అంటే దుస్తులకు సంబంధించిన కంపెనీల్లో ఉద్యోగంలో చేరటానికి చంద్రహోర మంచిది. మంగళవారం రోజు ఉన్న చంద్రహోరలో అయితే హోటళ్ళు కానీ డ్రింక్ షాపులు కానీ ప్రారంభిస్తే చాలా మంచిది. ఏ రోజైనా ఏ సమయమైనా చంద్రహోరలో గౌరీదేవిని, లలితాదేవిని పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా కుజహోరకు అధిపతి కుజుడు. ఈ కుజహోర అనేది మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలు ఉన్న రోజుల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో కుజహోర ప్రభావం చాలా అత్యధికంగా ఉంటుంది. ఏ రోజైనా కుజహోర ఉన్నప్పుడు కోర్టులో దావా వేయటానికి మంచిది. అయితే సోమవారం వచ్చేటటువంటి కుజహోరలో ఎరువులు కొనచ్చు. సర్జరీకి సంబంధించిన పరికరాలు కొనుక్కోవటానికి సోమవారం రోజు ఉన్నటువంటి కుజహోర టైమింగ్స్ బాగా పనిచేస్తాయి. మంగళవారం రోజున్న కుజహోర టైమింగ్స్ మిలిటరీలో చేరటానికి, పోలీస్ వ్యవస్థలో చేరటానికి, ఫ్యాక్టరీలో ఉద్యోగంలో చేరటానికి మంచిది. బుధవారం ఉన్న కుజహోర హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయటానికి, ఎలక్ట్రానిక్ షాపులు ప్రారంభించడానికి మంచిది. గురువారం కుజహోర ఉన్న టైమింగ్లో కోర్టులో జాబ్లో జాయిన్ అవటానికి చాలా మంచిది. దేవాలయాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు, కళాశాలలు, ఇందులో టీచర్స్గా జాయిన్ అవ్వటానికి కూడా గురువారం రోజు కుజహోర చాలా మంచిది. శుక్రవారం రోజు కుజహోర శక్తినిస్తుంది. కాఫీ, టీ వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవచ్చు. లాడ్జింగ్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సినిమా థియేటర్, ఫ్యాన్సీ షాపు వీటిని స్టార్ట్ చేయడానికి కూడా శుక్రవారం నాడు కుజహోర చాలా మంచిది. శనివారం రోజు కుజహోర ఉన్న టైమింగ్స్ ఏవైనా సరే ఆ టైంలో తోళ్ల పరిశ్రమ లేదా తోలుకు సంబంధించిన వ్యాపారాలు స్టార్ట్ చేస్తే బాగా డెవలప్ అవుతుంది. ఆదివారం కుజహోరలో శస్త్రచికిత్సకు సంబంధించిన పరికరాలు కొనుక్కోవటానికి మంచిది. ఎప్పుడైనా కుజహోరలో సుబ్రహ్మణ్య అష్టకం చదువుకుంటే లేదా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ కరావలంబ స్తోత్రం కానీ పఠించినట్లయితే పూర్తిగా అనుకూల ఫలితాలు కలుగుతాయి. అలాగే బుధహోరకు అధిపతి బుధుడు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు ఉన్న రోజుల్లో బుధహోర ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుంది. ఏ రోజైనా సరే బుధహోర ఉన్న టైమింగ్స్లో కాగితము, పుస్తకాలు, గోధుమలు, వేరుశెనగ, ఇలాంటివన్నీ కూడా ఉపయోగించటానికి, కొనుక్కోవటానికి చాలా మంచిది. అలాగే ఉల్లిపాయలు కొనుక్కోవటానికి, గడియారాలు, మైక్రోస్కోపులు, టెలిస్కోపులు వీటికి సంబంధించిన పనులు చేసుకోవటానికి కూడా ఈ బుధవారం నాడు లేదా ఏ వారమైనా సరే బుధహోర చాలా అద్భుతంగా పనిచేస్తుంది. విద్యా సంస్థల్లో బుధహోరలో జాయిన్ అయితే విద్యార్థులు ఖచ్చితంగా ర్యాంకులు కొట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ బుధహోరలో చేయించుకుంటే సక్సెస్ బాగుంటుంది. మంగళవారం రోజు వచ్చే బుధహోరలో అయితే ఎడిటర్లు, పబ్లిషర్లు, ప్రింటర్లు, ప్రెస్ యజమానులు వాళ్ళు ఏదైనా స్టార్ట్ చేయడానికి బాగా ఫేవరబుల్ టైంగా చెప్పుకోవాలి. అలాగే బుధవారం రోజు వచ్చే బుధహోరలో అయితే పంచాంగాలు, దినపత్రికలు, రాయబారాలు, ఏజెన్సీ రిప్రజెంట్లు, బ్రోకర్లు, వేలం పాటలు ఇలాంటివి ప్రారంభించడానికి చాలా బెస్ట్ టైంగా చెప్పుకోవాలి. కమ్యూనికేషన్స్, ఇంజనీరింగ్కి సంబంధించిన పనులు, బాండ్లు, షేర్లు, లాటరీ టిక్కెట్లు ఇవన్నీ కూడా బుధవారం బుధహోరలో వీటికి సంబంధించిన పనులు చేసుకుంటే అద్భుత ఫలితాలు వస్తాయి. అలాగే గురువారం రోజు బుధహోరలో ఉపన్యాసం చేస్తే అందరూ అట్రాక్ట్ అయిపోతారు. ఎవరైనా పబ్లిక్ స్పీచ్ ఇవ్వాలంటే గురువారం రోజు ఉన్న బుధహోరలో పబ్లిక్ స్పీచ్ ఇవ్వాలి. అలాగే ఉపాధ్యాయులు, ఆడిటర్లు, గణిత శాస్త్రజ్ఞులు, అకౌంటెంట్లు వీళ్ళందరికీ గురువారం నాటి బుధహోర అనుకూలం. అలాగే శుక్రవారం రోజు బుధహోర ఉన్న టైమింగ్లో చిత్రకారులకి, నర్తకులకి వీళ్ళకి చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవాలి. ఫోర్జరీలు చేయటానికి శనివారం బుధహోర మంచిది. బుధహోరలో ఎప్పుడు విష్ణువుని పూజిస్తే మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఆ తర్వాత గురుహోర. గురుహోరకు అధిపతి గురువు. ప్రత్యేకంగా పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర నక్షత్రాలు ఉన్న రోజుల్లో గురుహోర ప్రభావం చాలా ఎక్కువగా పనిచేస్తుంది. ఎప్పుడైనా గురుహోర ఉన్నప్పుడు బంగారం, వెండి వ్యాపారాలు ప్రారంభిస్తే మంచిది. బ్యాంకులో అకౌంట్ స్టార్ట్ చేసుకోవటానికి, బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకోవటానికి, బ్యాంక్ మేనేజర్ని మీ బిజినెస్కి అనుకూలంగా కలుసుకోవటానికి గురువారం రోజు గురుహోర చాలా మంచిది. అలాగే గురువారం గురుహోరలో వేదాలు, న్యాయము, ఆర్థిక శాస్త్రము, జ్యోతిష శాస్త్రము ఇలాంటివి నేర్చుకోవటం స్టార్ట్ చేస్తే కూడా చాలా అద్భుతంగా షైన్ అవుతారు. వీటికి సంబంధించిన పుస్తకాలు గురువారం గురుహోరలో కొంటే మంచిది. అలాగే ఇంటికి శంకుస్థాపన చేయాలంటే శుక్రవారం రోజు గురుహోరలో శంకుస్థాపన చేసుకోండి, అద్భుత ఫలితాలు వస్తాయి. అలాగే ఏదైనా వెహికల్ కొనుక్కోవాలన్నా శుక్రవారం రోజు గురుహోరలో వెహికల్ కొంటే మంచిది. రిఫ్రిజిరేటర్లు కొనటానికి కూడా శనివారం రోజు గురుహోర ఉత్తమమైనది. అలాగే గురుహోర శనివారం ఉన్నప్పుడు ఏదైనా పాలసీ తీసుకుంటే చాలా మంచిది. ఎల్ఐసి పాలసీలు ఎవరైనా తీసుకోవాలనుకుంటే, సేవింగ్ పాలసీస్ ఏవైనా తీసుకోవాలనుకుంటే శనివారం గురుహోరలో తీసుకోండి, చాలా వరకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అలాగే హాస్పిటల్ కోసం శంకుస్థాపన చేయటానికి ఆదివారం గురుహోర చాలా బెస్ట్ టైంగా చెప్పుకోవాలి. అలాగే మంత్రిగా పదవీ స్వీకరణ చేయటానికి ఈ ప్రత్యేకమైనటువంటి గురుహోర సమయం అనుకూలమైందిగా చెప్పుకోవాలి. ఓడలు, పెట్రోలు ఇలాంటి వాటి మీద పెట్టుబడులు పెట్టడానికి సోమవారం గురుహోర అనుకూలం. అలాగే పరిశ్రమలకు సంబంధించిన నిర్మాణాలు, రక్షణ వ్యవస్థకు సంబంధించిన నిర్మాణాలు, వీటికి మంగళవారం గురుహోర అనుకూలం. ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఫీల్డ్స్లో జాబుల్లో జాయిన్ అవ్వటానికి సోమవారం గురుహోర మంచిది. అలాగే దేవాలయ నిర్మాణాలు, కళాశాలలు, గ్రంథాలయాలు, బ్యాంకులు, పశుగణాభివృద్ధి వీటన్నిటికీ కూడా గురుహోర అనేది చాలా విశేషంగా సహకరిస్తుంది. ఈ ప్రత్యేకమైనటువంటి హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ తర్వాత శుక్రహోర. శుక్రహోరకు అధిపతి శుక్రుడు. ప్రత్యేకంగా శుక్ర నక్షత్రాలు భరణి, పూర్వ ఫాల్గుని అంటే పుబ్బ, పూర్వాషాఢ, ఈ నక్షత్రాలు ఉన్న రోజుల్లో శుక్రహోర ప్రభావం అద్భుతంగా పనిచేస్తుంది. శుక్రహోర ఉన్న సమయంలో మిత్రుడికో మిత్రురాలికో, భార్యకో భర్తకో, ప్రియునికో ప్రియురాలికో ఉత్తరాలు రాసినా, వాళ్ళకు మెసేజ్లు చేసినా అవి వాళ్ళని ఎంతగానో ఆకర్షిస్తాయి. దానికి శుక్రహోర చాలా మంచిది. ఎవరైనా కోపిష్టి, మూర్ఖుడు, కఠినుడు అయినటువంటి వ్యక్తిని కలవటానికి శుక్రహోర ఎన్నుకోండి. శుక్రహోర ఉన్న సమయంలో ఆ వ్యక్తితో మీరు చెప్పిన విషయం ఆ వ్యక్తి సహనంగా వింటాడు, మీకు శాంతంగా సహ సమాధానం ఇస్తాడు. అంటే బాగా కోపం ఉన్నవాళ్ళు, మూర్ఖంగా మాట్లాడే వాళ్ళతో శుక్రహోరలో మీటింగ్ ఏర్పాటు చేసుకోండి. చాలా శాంతంగా ఆన్సర్ చేస్తాడు, మీరు చెప్పినవన్నీ ప్రశాంతంగా వింటాడు. పెళ్లి చూపులకు కూడా శుక్రహోర మంచిది. నగలు, పట్టు చీరలు, రత్నాలు, గంధము, గ్లాజు, సుగంధ ద్రవ్యాలు ఇలాంటివి అలంకార వస్తువులన్నీ కొనుక్కోవటానికి శుక్రహోర చాలా మంచిది. ఏదైనా వాహనం కొనుక్కోవాలంటే శుక్రవారం నాటి శుక్రహోర మంచిది. వెహికల్స్ ఎప్పుడైనా శుక్రవారం శుక్రహోరలో కొంటే మంచిది. సినిమా థియేటర్లు, స్టూడియోలు, ఫోటో స్టూడియోలు, ఎడ్యుకేషన్ సెంటర్స్, సంగీత కళాశాలలు ఇవన్నీ కూడా శుక్రవారం శుక్రహోరలో స్టార్ట్ చేస్తే బ్రహ్మాండమైన సక్సెస్ ఉంటుంది. అలాగే అనాథ సంక్షేమ గృహాలు అంటే అనాథాశ్రయాలు ఇలాంటివి స్టార్ట్ చేయడానికి శనివారం శుక్రహోరం మంచిది. డైరీ ఫామ్ స్టార్ట్ చేయడానికి సోమవారం శుక్రహోరం మంచిది. బియ్యం వ్యాపారం చేయడానికి మంగళవారం శుక్రహోరం మంచిది. బిస్కెట్లు, చాక్లెట్లు, పండ్లు, పూలు, కూరగాయలు, సిల్కు చీరలు, మందుల వ్యాపారాలు వీటికి సంబంధించిన వ్యాపారాలన్నీ స్టార్ట్ చేయడానికి బుధవారం రోజు శుక్రహోర అనేది అనుకూలమైన సమయంగా చెప్పుకోవాలి. అదేవిధంగా తల్లి పిల్లల హాస్పిటల్స్, పశువుల ఆసుపత్రి, న్యాయము, కోర్టు వంటి సంబంధించిన ఆఫీసులను ప్రారంభించడానికి ఈ గురువారం రోజు శుక్రహోర విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అంటే ఈ ప్రత్యేకమైన శాఖలు, ఆదాయ పన్ను శాఖ, కోర్టు సంబంధమైన శాఖలు, వీటిల్లో మొట్టమొదటిసారి ఉద్యోగంలో జాయిన్ అవ్వటానికి గురువారం రోజు ఉన్నటువంటి శుక్రహోరలు అద్భుతంగా సహకరిస్తాయి. శుక్రహోరలో లలితా సహస్రనామం చాంటింగ్ వింటేనే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక చివరగా శనిహోర. శనిహోరకు అధిపతి శని.
పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు ఉన్న రోజుల్లో శనిహోర ఎక్కువ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఏ రోజైనా శనిహోర ఉన్న టైమింగ్స్లో మెడిటేషన్ చేస్తే చాలా మంచిది. మెడిటేషన్ స్టార్ట్ చేస్తే మంచిది. అలాగే సన్యాసత్వం స్వీకరించడానికి, రిలేషన్స్ డిటాచ్ చేసుకోవటానికి శనిహోర చాలా మంచిది. యోగులతో పరిచయం చేసుకోవటానికి కూడా శనిహోర మంచిది. అలాగే క్రూరులతో, మూర్ఘులతో డిస్కషన్స్ కూడా శనిహోర పనికి వస్తుంది. అలాగే బంగాళదుంప, వేరుశనగ ఇలాంటివి నాటడానికి కూడా శనిహోర చాలా మంచిది. అదేవిధంగా నూనెల వ్యాపారం, తోళ్ల వ్యాపారం, పరిశ్రమల వ్యాపారం ప్రారంభించడానికి కూడా శనిహోర అనుకూలిస్తుంది. అలాగే శనిహోరలో వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం చదివినా విన్నా అత్యద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా మనకి ఏడు హోరలు ఉంటాయి. అంటే ravi hora, chandra hora, kuja hora, బుధహోర, గురుహోర, శుక్రహోర, శనిహోర ప్రతిరోజు కూడా ఉంటాయి. ప్రతి గంటకి హోర మారుతూ ఉంటుంది. ఈ హోరల గురించి పంచాంగంలో చూసుకోవచ్చు, లేదా హోరా చక్రం చార్ట్ అనే దానిలో చూసుకోవచ్చు. ఇలా హోరా చక్రం అనేది చూసుకొని ఏ టైంలో ఏం చేయాలి, ఏ హోరలో ఏం చేయాలి, ఆ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఏ స్తోత్రాలు చదువుకోవాలి, వీటన్నిటిని తెలుసుకొని ముందడుగు వేయండి. ఈ హోరా కాలాల్లో నిర్వహించే పనుల ద్వారా అద్భుతమైన విజయాలను సిద్ధింపజేసుకోండి.
ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త దేవతల అనుగ్రహము సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండగకి ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఏ పండుగకి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అన్ని సమస్యలు తొలగింపజేసుకోవచ్చు, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.